ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా డిసెంబర్ 1 అయిన ఈ రోజున సామాజికంగా అందరి విద్యార్థులకు, ప్రజలకు, యువకులకు ఎయిడ్స్ అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ను కల్పించే ఉద్దేశంతో ఈ భారీ ర్యాలీని చేయడం జరిగింది. ఐఎంఏ నర్సంపేట వారు, వరంగల్ రోడ్ వాకర్ అసోసియేషన్ వారు, గీతాంజలి స్కూల్ వారు అండ్ ఎస్ఆర్ వొకేషనల్ విద్యార్థిని విద్యార్థులను పాల్గొనడం జరిగింది. హెచ్ఐవి అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. ఇది ప్రివెంటబుల్ డిసీజ్. వచ్చిన తర్వాత చేసేది ఏమి లేదు కాబట్టి వ్యాధి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. 100కు 90% మందికి ఎలా వస్తుంది ఎయిడ్స్ అంటే అన్ప్రొటెక్టెడ్ సెక్స్. అంటే మనము సెక్స్లో పాల్గొన్నప్పుడు ఎదుటి వ్యక్తికి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు తెలిసి తెలియక కండోమ్స్ వాడకుండా కానీ ప్రికాషన్ తీసుకుంటా కానీ వచ్చినప్పుడు ఎయిడ్స్ అనే వ్యాధి వస్తుంది. కాబట్టి ఇది ప్రివెంటబుల్ డిసీజ్, మనం అంటించుకునే వ్యాధి. కాబట్టి దీన్ని సమాజంలో విద్యార్థులకు, యువకులకు దీని గురించి తెలిసినప్పుడు ఈ ప్రపంచం నుంచి మొత్తము గ్లోబ్ నుంచే వైరస్ను పారదోలి హెచ్ఐవి రాకుండా చేయడం జరుగుతుంది. ఈ హెచ్ఐవి వచ్చిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల వరకు ఇన్ఫెక్షన్ ఎయిడ్స్గా మారేందుకు టైం తీసుకుంటుంది. కానీ ఈ 10 సంవత్సరాలు సైలెంట్గా ఉన్న ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తి 10 సంవత్సరాలు దాదాపు ఆరోగ్యంగా కనిపిస్తాడు. ఎవరికి అనుమానం రాదు. అమ్మాయి అయినా, స్త్రీలైనా, పురుషులైనా, విద్యార్థులైనా, మగవారికి ఎవరికైనా ఈ వ్యాధి ఉన్నట్టు లక్షణాలు కనిపించవు. కాబట్టి ఈ యొక్క 10 సంవత్సరాల టైంలో ఇంక్యుబేషన్ పీరియడ్ అని ఇతరులకు స్ప్రెడ్ చేసి సైలెంట్ క్లియర్గా చాలా వందల వేల మందికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి హెచ్ఐవి పాజిటివ్ రాగానే ఆ వ్యక్తి ఇంకోరితోని శారీరకంగా కలవకూడదు. కలవాలనుకున్నా కూడా కండోమ్ వాడడం కానీ, ప్రొటెక్టివ్ సెక్స్ కానీ ఆ యొక్క పద్ధతులు పాటించాలి. కాబట్టి ఇది ప్రివెంటబుల్ డిసీజ్. కాబట్టి ముఖ్యంగా యువకులు, యువతులు ఈ వ్యాధిని బారిన పడుతున్నారు. ముఖ్యంగా 20 నుంచి 30, 35 సంవత్సరాల వాళ్ళు ఎక్కువగా 100 మందిలో 90 మంది కూడా వాళ్ళే ఇన్ఫెక్షన్ రేటుకు అలవాటు ఎక్స్పోజ్ అవుతున్నారు. కాబట్టి ఎలా వస్తుంది అంటే 10% నిడిల్ షేరింగ్, ఆర్ఎంపీలు ఒకరి ఇంజెక్షన్ ఒకరు ఇవ్వడం కానీ, మంగళ షాపులలో బ్లేడ్స్ కామన్గా షేర్ చేసుకోవడం వల్ల కానీ, మరియు ఇన్ఫెక్టెడ్ బ్లడ్ ఎక్కియడం కానీ, ఈ విధంగా వస్తుంది. ఇంకోటి జైలర్స్కు ఎక్కువ, జైల్లో ఉన్న ఖైదీలు యానల్ సెక్స్ వల్ల కానీ, అన్ప్రొడక్టివ్ సెక్స్ వల్ల కానీ, ప్రాస్టిట్యూషన్ వాళ్ళకు దగ్గరికి పోయినప్పుడు ఈ వ్యాధి రావడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా యువకులు, యువతులు ప్రాస్టిట్యూషన్ సెంటర్లకు, ముఖ్యంగా యువకులు ఆల్కహాల్కి అడిక్షన్ అయ్యి, డ్రగ్ అడిక్షన్ అయ్యి వీళ్ళకి ఎక్కువగా వస్తుంది ఎయిడ్స్, HIV positive వస్తుంది. అటువంటి వాళ్ళు ఈ రెడ్ ఏరియా కానీ ప్రాస్టిట్యూట్స్ దగ్గర కానీ ఎట్టి పరిస్థితుల్లో పోకుండా ఉండాలి. ఒకవేళ భయం అనేది ఉన్నా, డౌట్ ఏమైనా ఉన్నా కండోమ్స్ వాడడం కానీ, ప్రొటెక్షన్ సెక్స్ చేస్తూ ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి 2040 వరకు మన ప్రపంచం నుంచి ఎయిడ్స్ వ్యాధిని పారదోలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతుంది. అందరూ సహకరించిన మిత్రులందరికీ ధన్యవాదములు. Thank you, thank you one and all.
December 1 AIDS నివారణ దినోత్సవం సందర్భంగా Narsampet division IMA doctors association వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా వరంగల్ రోడ్ వాకర్స్ అసోసియేషన్ మేము కానీ, గీతాంజలి స్కూల్ కానీ, ఇతర స్కూల్స్ కానీ అందరం కలిసి ఈ యొక్క ఎయిడ్స్ నివారణ మనందరి బాధ్యత కాబట్టి సోషల్గా మనందరం కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేసి ఒక అవేర్నెస్ కల్పించినట్టు ఏదంటే ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఎక్కడ కూడా ఈ వ్యాధి అనేది నిర్మూలించాలి, స్ప్రెడ్ కాకుండా ఉండడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలకు అందరికీ కూడా ఇక్కడ పాల్గొన్న పత్రికా విలేకరులకు కానీ మిత్రులకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
ప్రపంచ ఎయిడ్స్ డే దినోత్సవం సందర్భంగా నర్సంపేట ఐఎంఏ బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో మరి ఇతర విభాగాలు అంటే స్కూల్స్, ఎస్ఆర్ వొకేషనల్ స్కూల్స్ కానీ, గీతాంజలి స్కూల్స్ కానీ, లేకపోతే వరంగల్ వాకర్స్ అసోసియేషన్, తర్వాత అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ యొక్క సహాయ సహకారాలు, మిగతా పిల్లలందరికీ డాక్టర్లతోటి డాక్టర్లందరి సహాయ సహకారాలతోటి ఈరోజు ఈ ర్యాలీ నర్సంపేట పట్టణంలో చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరికీ తెలుసు, ఎయిడ్స్ అనేది దానికి చికిత్స లేదు, నివారణ ఒకటే మార్గం అనే ఉద్దేశంతో మరి నివారణ అన్న తర్వాత ఎయిడ్స్ ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది అనే దాని గురించి అవగాహన మెయిన్ ముఖ్యం ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు అందరూ మరి ఈరోజు పాల్గొన్నటువంటి ప్రముఖులందరూ ఎయిడ్స్ డే సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఎయిడ్స్ ఒక వైరస్ వల్ల వస్తుంది. జనరల్గా ప్రపంచంలో వైరస్ను చంపడానికి ఇప్పటివరకు మందులు కనుగోలేదు కాబట్టి ఎయిడ్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాత్రమే సమాజంలో ఎయిడ్స్ను పూర్తిగా నివారించవచ్చు. సో జాగ్రత్తలు అంటే మన అందరికీ తెలుసు, ఎయిడ్స్ ముఖ్యంగా ఒక సంభోగం అంటే అన్ప్రొటెక్టెడ్ అంటే సురక్షితం కానిటువంటి లైంగిక చర్యల వల్ల ఈ ఎయిడ్స్ వస్తుంది. ముఖ్యంగా యువకులు, యువతులు ఎక్కువ మరి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రాస్టిట్యూట్లు, తర్వాత ఒక తెలియని వ్యక్తుల దగ్గర, అపరిచితుల దగ్గర ఎటువంటి లైంగిక చర్యలకు పాల్గొడ్డా, లేకపోతే మిగతా బ్లడ్ అన్ప్రొటెక్టెడ్ బ్లడ్ కానీ, లేకపోతే నీడిల్స్ అన్ప్రొటెక్టెడ్ నీడిల్స్ వాడినా కానీ, ఇటువంటి రకరకాల కారణాలతోటి ఎయిడ్స్ వైరస్ సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకుంటేనే మనం జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మరి దాని గురించి అందరూ చెప్పడం జరిగింది. దీని అందరం మనందరం ప్రత్యేకంగా మనసులో పెట్టుకొని ఎయిడ్స్ ఏ వైరస్ వల్ల వస్తుంది, వైరస్ ఎలా వస్తుందో తెలుసుకొని అటువంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడే మనం ఎయిడ్స్ను నిర్మూలించడానికి మరి మన అందరము ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దీనికి మేము అందరినీ మరి ప్రత్యేకంగా ఐఎంఏ నర్సంపేట డాక్టర్స్ అందరూ మరి ఈరోజు చురుగ్గా పాల్గొన్నారు. తర్వాత అదేవిధంగా మిగతా విద్యా సంస్థలు, అదేవిధంగా మీడియా మిత్రులు అందరూ, తర్వాత మా మిత్రులు వాకర్స్ అసోసియేషన్ ద్వారా కూడా అందరూ ఎంతో ఉత్తేజంగా ఉత్సాహంగా ఈరోజు ఈ ఎయిడ్స్ ర్యాలీలో పాల్గొని చాలా సంతోషం అనిపించింది. ఇంత ఉత్సాహంగా పాల్గొన్నప్పుడు ఈ ఒక మెసేజ్ ఏదైతే ఉందో ఎయిడ్స్ గురించి మరి మనం సమాజంలో కూడా అందరికీ చేరే విధంగా ప్రతి ఒక్కరు స్కూల్స్ పిల్లలు కానీ, డాక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, మీడియా మిత్రులు కానీ ఈ చేరవేసినప్పుడు నిజంగా ఈ ర్యాలీకి ఈరోజు సార్థకత ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి దీని గురించి భయపడే అవసరం లేదు, చాలా జాగ్రత్త వహించాలి. వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వ పరంగా కూడా మరి ఐసిటీ సెంటర్లు కానీ, తర్వాత ప్రైవేట్ పరంగా కూడా రకరకాల వైద్య సలహాలు, తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు స్వచ్ఛతంగా దీనిలో సిగ్గుపడకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా ఈ టెస్టులు చేయించుకోవాలి. ఎక్కడైనా మీరు అనుమానం వచ్చినా, ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రభుత్వము రొటీన్గా చేయడం జరుగుతుంది. సో ఎవరైనా హెచ్ఐవి పాజిటివ్ వచ్చినప్పుడు కన్సర్న్డ్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ దగ్గర పోయి టెస్ట్ చేయించుకొని సహాయ సహకారాలు, సలహాలు తీసుకోవాలి. ఎందుకంటే ఒకప్పటికి ఇప్పటికంటే వైరస్ యొక్క తీవ్రత చాలా వరకు తగ్గింది. ఒకప్పుడు వైరస్ సోకిందంటే ఎయిడ్స్ వచ్చేవారు, చనిపోయేవారు. ఇప్పుడు అలా కాదు. మన యొక్క కృషి వల్ల ఈరోజు ఎయిడ్స్ వ్యాప్తి తగ్గింది, వైరస్ యొక్క తీవ్రత తగ్గింది, ఎయిడ్స్ కూడా రకరకాల మంచి మందులు రావడం జరిగినాయి. కాబట్టి మనం అందరము ధైర్యంగా ఉండి అందరికీ సమాజానికి ఎయిడ్స్ గురించి చెప్పాలి, ప్రతి ఒక్కరు బాధ్యతగా వహించాలి. మీరు అందరూ మరొకసారి ఐఎంఏ తరఫున అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
రోజు నర్సంపేట ఐఎంఏ మరి walkers association, Geethanjali school, SR vocational school, మరి అంగన్వాడీ మరి వాళ్ళు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు మరి ఈ యొక్క ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మరి ఈ ర్యాలీని ఈరోజు చాలా దిగ్విజయంగా సక్సెస్ చేయడం జరిగింది. దీని వలన ప్రజల్లో ఒక మంచి మెసేజ్ పోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎయిడ్స్ అనేది వ్యాధి మనకి ఇంతకుముందు అనుకున్నట్టుగా దీనికి నివారణ లేదు, నివారణే కాబట్టి దీనికి ట్రీట్మెంట్ లేదు. కాబట్టి మనం దీనికి మనకు ఎవరికి ఈ వ్యాధి రాకుండా ముందు జాగ్రత్త తీసుకుంటేనే మరి దీనికి ఒకటే మార్గం. మరి ఈ సందర్భంగా మరి ఇప్పుడు మన దేశవ్యాప్తంగా దాదాపు 16 లక్షల మంది పైబడి కూడా ఈ వ్యాధిని పడ్డ వాళ్ళు ఉన్నారు. మరి ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఈ సంవత్సరం ఒక స్లోగన్ని విడుదల చేయడం జరిగింది. My health is my right, నా యొక్క ఆరోగ్యం నా హక్కు అనే యొక్క నినాదాన్ని మరి ఒక స్లోగాన్ని విడుదల చేయడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా వారి వారి మరి ఆరోగ్యాన్ని కాపాడుకునే అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ, మీడియా వాళ్లకు, ప్రింట్ మీడియా వాళ్లకు, మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు, మరి అందరూ ఆ సంస్థ వాళ్ళకి అందరికీ మరి ఈ ర్యాలీని ఇంత ఘనంగా సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతుంటూ ముగిస్తున్నాను.
డిసెంబర్ 1 ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా ఐఎంఏ ఆధ్వర్యంలో నర్సంపేటలో నిర్వహించుకునే ఈరోజు ఎయిడ్స్ నివారణ కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ తీసి మానవహారం నిర్వహించి ప్రజల్లో చైతన్యం చేయడానికి అందరూ ముందుకు వచ్చారు. ఈరోజు ఎయిడ్స్ అనేది అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి అనేది అందరికీ తెలిసినా కూడా అంటించుకునే విధానాలు ఎలా ఉంటాయి అనేది వివరంగా అందరూ డాక్టర్సు ఈరోజు ప్రజలకి చైతన్యమయ్యే విధంగా చెప్పారు. కాబట్టి ఈరోజు ఒక శారీరక సంపర్కం ద్వారానే ఈ వ్యాధి వస్తుంది అనుకోవడం కంటే అనేక రకాల నిర్లక్ష్యం వల్ల, రక్తము ఎక్కించుకోవడం వల్ల, కొన్ని ప్రదేశాల్లో తీసుకునే తినుబండారాల వల్ల కూడా ఎయిడ్స్ అనేది వ్యాపించినట్టుగా మనకు సోషల్ మీడియాలో చూసినా కూడా ఇంకా ఇంకా కొంతమంది దీని మీద అవగాహన లేకుండా ఉంటా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ నివారణ ముఖ్యం అనుకుంటూనే రాకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. చదువుకునే పిల్లల నుండి ఇది ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా ప్రచారం చేసినప్పుడే దీన్ని నివారణ అనేది చేసుకోవచ్చు. పోలియో ఏ విధంగా అయితే మనం తరిమి కొట్టామో ఎయిడ్స్ని కూడా తరిమి కొట్టడం కోసం యువత, సామాజిక కార్యకర్తలు, వైద్యులు, అన్ని వర్గాల వారు ముందుండి నివారణ చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఐఎంఏ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.